విజయవాడలో అదృష్టవంతమైన నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది మల్లాది విష్ణు అనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఆయనకి మరి ఏ రకంగా అయినా సరే ప్రకృతి సహకరిస్తుందా లేకపోతే పార్టీ సహకరిస్తే లేదో తెలియదు, కానీ మొత్తానికి అదృష్టవంతుడిగా మల్లాది విష్ణు ఒక పేరైతే సంపాదించుకున్నారు. ఎలా అంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొత్తగా చేరి కొద్ది రోజులు కాకుండానే వంగవీటి రాధా అప్పటి వరకు సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి ఒకసారిగా ఆయన పార్టీ మారిపోవడం లాంటి కార్యక్రమాలు జరగడం వల్ల వెంటనే మరి మల్లాది విష్ణుకి ఆ పగ్గాలు తగ్గినాయి. ఈ పగ్గాలు రావడంతో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఫ్యాన్ గాలి విపరీతంగా వీసిన నేపథ్యంలో కేవలం ఒక ఇరవై ఆరు ఓట్ల తేడాతో గట్టెక్కారు, అంటే ఎమ్మెల్యేగా గెలిచేశారు. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆయన ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావటం, మొదటిసారి గెలవడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. అంటే అప్పుడు ఆయన్ని ఆ ఇరవై ఆరు ఓట్లు ఒక అదృష్టంగా వచ్చినాయి అనే ఉద్దేశం అయితే మాత్రం అప్పట్లో జరిగింది. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన ఎన్నికల సమయంలో మరి ఆయన అదృష్టవంతుడు అని ఎందుకు చెప్తున్నానంటే, మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకి టికెట్ ఇవ్వకపోవడమే ఆయన అదృష్టం అని భావించవచ్చు. ఎందుకంటే మరి పక్క నియోజకవర్గంలో నుంచి వచ్చిన వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన పశ్చిమ నియోజకవర్గంలో. అప్పుడు ఆయన సెంట్రల్ నియోజకవర్గ బాధ్యతలు తీసుకున్నారు. తీసుకొని ఇక్కడ బరిలో తెలుగుదేశం పార్టీ నాయకుడైన బోండా ఉమామహేశ్వరరావు మీద బరిలోకి దిగారు. అయితే మరి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడుతున్న తరుణంలో ఒక్కసారిగా మరి ఫలితాలు తారుమారైపోయింది. చివరికి బోండా ఉమామహేశ్వరరావుకి వచ్చిన మెజార్టీ ఓట్లంతా కూడా రాలేదు ఆయన. అంటే ఈ క్రమంలో మల్లాది విష్ణు అదృష్టవంతుడని మీరు ఎందుకు చెప్తారని మీరు నన్ను అడగచ్చు. మరి అదృష్టవంతుడే కదా, మరి ఆయన బరిలో నిలబడి ఉంటే డబ్బు ఖర్చు అయ్యేది, అదేవిధంగా ఆయన ఓడిపోయి ఉండ ఉండొచ్చు. మరి ప్రస్తుతం రాష్ట్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇటువంటి సమయంలో ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిచినా కూడా పెద్ద ఉపయోగం అయితే ఉండేది కాదు. మొత్తంగా మల్లాది విష్ణు మొదటి నుంచి కూడా ఆయన అదృష్టం అయితే ఎప్పుడు తలుపు తడుతూనే ఉంటుంది. ఆయనకి రాజకీయాలు ఎప్పటికప్పుడు ఆయనకి సహకరిస్తూనే ఉంటాయని చెప్పుకోవాలి. మరి అదే మల్లాది విష్ణు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పిలిచి మరీ టికెట్ ఇచ్చారు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు ఆయనకి ఆ విధంగా అదృష్టం కలిసి వచ్చింది. సెంట్రల్ నియోజకవర్గంలో ఈయన కాదని ఈసారి వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇవ్వడం వల్ల మరి ఆ మెజార్టీ ఓట్లు అంతా కూడా ఓట్లు రాకపోవడంతో కూడా ప్రస్తుతం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో చర్చ కొనసాగుతుంది. ఇది మొత్తంగా విజయవాడ నగరంలో మల్లాది విష్ణు అనే వ్యక్తి అదృష్టవంతుడు అని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనాలే ఇవన్నీ కూడా. ఓకే, మళ్ళీ మరో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.